We had a great experience arriving in uh, in Vizag, and uh, we have been very dearly welcomed with uh, entertainment on arrival. And the clearance uh, process that we experienced uh, has been by far the fastest we have had anywhere in India. So we are uh, very pleased with, uh, with the reception, and uh, definitely will be on our uh, itinerary again when we are in the area in the future.
ప్రపంచ క్రూయిజ్ నౌకలలో అత్యంత ప్రత్యేకత కలిగిన the world cruise ship Visakhapatnam రావటంతో ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న ఇతర క్రూయిజ్ ఆపరేటర్ల దృష్టి విశాఖపట్నంపైనే పడింది. ప్రస్తుతం వారంతా కూడా విశాఖలో క్రూయిజ్ పర్యాటకానికి ఉన్న ప్రత్యేకతల గురించి వాకబు చేయటం మొదలుపెట్టారు. దీంతో సమీప భవిష్యత్తులో విశాఖ నగరం నుంచి మరిన్ని క్రూయిజ్ షిప్పులు ఆపరేట్ చేసే అవకాశం కలుగుతుంది. ఇక the world నౌక ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైనది. కేవలం యజమానులు మాత్రమే ఉంటారు ఈ షిప్పులో, పర్యాటకులు ఎవరూ కూడా ఉండరు. దీంతో ఈ నౌక ఆయా ప్రాంతాలకు వస్తుందంటేనే అక్కడి వారికి ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు.
And we are loving the experience already, just being greeted here in the traditional way by all the wonderful dancers and the, the musicians and the, the performers was, was just amazing. And the red, talk about rolling out the red carpet. You guys do it right here. And then getting to experience with, I, you have to, yeah, Srinivas, uh, showing us around to all the local vendors uh, and their incredible crafts. As you can see, we've done pretty good and we're just getting warmed up. <laughs> So we appreciate the hospitality. It's exceptional. We, uh, we love the city already, and we haven't even been out the side of the terminal yet.
Thank you. The world cruise ship ద్వారా విశాఖకు చేరుకున్న పర్యాటకులంతా కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇక్కడ విశాఖపట్నం పోర్టు అధికారులు కానీ స్థానిక యంత్రాంగం ఇచ్చిన గౌరవ మర్యాదల పట్ల వాళ్ళు ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో మరోమారు విశాఖ రావాలనే కోరికను వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు విశాఖ కేంద్రంగా ఇప్పటికే అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ను నిర్మించిన నేపథ్యంలో విశాఖ నగరం నుంచి మరిన్ని సముద్ర ప్రయాణాలకు అనుకూలంగా ఏర్పాట్లు చేయాలని విశాఖపట్నం పోర్టు భావిస్తోంది. అందుకు అనుగుణంగా వడివడిగా ఏర్పాట్లయితే చేసుకుంటోంది.
Madam, you can start.
Um, you guys have done a tremendous job with opening this port. It's been a beautiful experience, and we'll definitely be back to visit.
So how do you feel about uh, here facilities, all those things uh, yesterday?
The facilities are world class. You've done a wonderful job. Everyone's been so welcoming. It's been easy to come and go. Really lovely.
So now where are you going? How do you feel about this arrangements, all those things?
Uh, we're about to catch a bus to go to the Submarine Museum with the kids, and uh, yeah, we're excited to check it out.
How do you feel about this uh, local port authority facilities?
The, the local port is beautiful. You've done a really excellent job. It's wonderful to have the entertainment. Everything has worked smoothly. It's been it's been really great.
గతంలో విశాఖలోని ఫిషింగ్ హార్బర్ ద్వారా టూరిజం శాఖ ఒక మరపడవను నడిపేది. అందులో పర్యాటకులు ఒక గంట పాటు సముద్రంలో విహరించడానికి అవకాశం కలిగింది. దీనికోసం వంద రూపాయలు వసూలు చేసేవారు. ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల అది నిలిచిపోయింది. అయితే ఇప్పుడు అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ అందుబాటులోకి రావడంతో ఇక్కడి నుంచి అటువంటి ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం స్థానిక యంత్రాంగం వ్యక్తం చేస్తోంది. అయితే ఇది అంతర్జాతీయ ప్రమాణాలతో కూడింది కాబట్టి మరి అంత కింద స్థాయిలో కాకుండా పూర్తి స్థాయిలో కూడా నగరవాసులు కానీ బయట నుంచి వచ్చిన పర్యాటకులు కానీ సముద్ర విహారానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలనే ప్రణాళికను మాత్రం స్థానిక అధికారులు చేస్తున్నారు. త్వరలోనే ఇది కార్యరూపం దాల్చనుంది. ఇది విశాఖ పర్యాటకంలో మరో కొత్త మైలురాయిగా మిగిలిపోతుందని భావిస్తున్నారు.